హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ప్రియా. ఈరోజు నేను ప్యారిస్లో ఉండే ఐఫోన్ మొబైల్ స్టోర్ని చూపించబోతున్నాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది వీడియో, స్కిప్ చేయకుండా చూడండి. అసలు అబ్రాడ్లో ఒకవేళ షాప్స్ ఉంటే ఎలా ఉంటాయి, స్టోర్స్ ఎలా ఉంటాయి, షాపింగ్ మాల్స్ ఎలా ఉంటాయి అనేది చాలామంది క్వశ్చన్స్ ఉంటాయి. నేను మీకు అన్నిటికీ ఆన్సర్ ఆన్సర్గా నా ఫుల్ వీడియోస్ ఉన్నాయండి, చూడండి. క్లియర్గా డీటెయిల్గా చూపించాను, ఒకసారి వీడియోస్ అన్ని చూడండి. ఇది మెక్డొనాల్డ్స్ అండి. ఇక్కడ మెక్డొనాల్డ్స్ మెక్డొనాల్డ్స్ ఎంట్రన్స్లో వీళ్ళు ఇలాగా వీళ్ళు ఇలాగా కాస్ట్యూమ్స్ వేసుకొని ఇలాగ welcome చేశారు. అదొక చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ లాగా ఉంది. ఇక్కడ క్రిస్మస్ కూడా దగ్గరకు వస్తుంది కదా, సో వాళ్ళు ఇలాగ ప్లాన్ చేశారు. ఎంట్రన్స్లో ఇలా welcome చేశారు. చాలా బాగున్నారు ఇట్లాగా. యాక్చువల్గా మా వారు వచ్చారండి నాతో పాటు. తన mobile iPhone twelve pro max అది తీసుకొని కూడా చాలా ఇయర్స్ అవుతుంది. కొత్త ఫీచర్స్లో ఐఫోన్ ఐఫోన్ మోడల్లో ఏమైనా ఉన్నాయా అని చూద్దామని వచ్చారు. మరియు మీకు కూడా ఒకసారి ఐఫోన్ మొబైల్ స్టోర్ ప్యారిస్లో ఎలా ఉంటుందని చూపిద్దామని వచ్చానండి. ఇదేనండి అది Apple iphone store. ఎంట్రన్స్లో ఇలాగా ఉంటుంది. అంబియన్స్ లోపల కూడా చాలా బాగుంటుంది. ఇంటీరియర్ చాలా ఎక్సలెంట్గా కూడా ఉంటుంది. ఇదండి ఇంటీరియర్, ఇలా డిజైన్ చేశారు. చాలా అమేజింగ్గా కూడా ఉంది కదా. ఇక్కడ పవర్ పాయింట్ ప్రొజెక్షన్ చేస్తారండి. ఇక్కడ ఇక్కడ అన్ని మన ఐఫోన్ మోడల్స్ ఏమేమి ఉన్నాయి ఏంటి అని అన్ని డిస్ప్లే చేస్తారు. ఇక్కడ ప్రొజెక్షన్ చేస్తారు. ఇలా మనం చూడొచ్చు ఏ మోడల్ వచ్చింది ఏంటని వాళ్ళు డిస్ప్లే చేస్తారు. వీడియో ద్వారా మనం చూడొచ్చు. ఇక్కడ నేను ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాను. అక్కడ కూడా మనకి వీడియోస్ అవన్నీ వీడియో చూపిస్తానండి నేను. అక్కడ ఐఫోన్స్ ఉంటాయి అండ్ ఐప్యాడ్స్ కానీ ల్యాప్టాప్స్ కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. Apple iphone, యాపిల్ యాపిల్లో ల్యాప్టాప్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ మనము మనకు నచ్చిన ఐఫోన్ మొబైల్ మోడల్లో కన్ఫర్మ్ కన్ఫర్మ్ చేస్తే వీళ్ళు మనకు ఆర్డర్ పెడతారండి. పెట్టిన ఒక త్రీ వీక్స్ లోపే మన మొబైల్ వచ్చేస్తుంది. అండ్ ఏమైనా ఐఫోన్ రిలేటెడ్ క్వశ్చన్స్ ఉన్నా, క్వేరీస్ ఉన్నా కూడా వీళ్ళు వాటి ప్రాబ్లమ్ సాల్వ్ చేసేస్తారు. నేను ఇక్కడ ఉన్న ఈ స్టోర్లో మొత్తము ఇంటీరియర్ అండ్ ఎక్స్టీరియర్ చూపించడానికి ట్రై చేస్తున్నానండి.
ఇక్కడ నేను ఈ ఫోన్ చూస్తున్నాను. మా నేను చూస్తున్నాను అండ్ మా వారు కూడా చూస్తున్నారు. ఇది ఐమాక్ అండి. ఇది ల్యాప్టాప్స్. ఇక్కడ చాలా ఉన్నాయి ఇలాగా ల్యాప్టాప్స్. ఇవన్నీ ఫోన్ కేసెస్ అండి, ఐఫోన్వి రిలేటెడ్వి. మనకి ఏ ఫోన్ కేస్ మనకి మనం ఐఫోన్ ట్వెల్వ్ ప్రో మ్యాక్స్ తీసుకున్నామా, ఐఫోన్ సిక్స్ ఆ మోడల్స్లో మనకి ఇక్కడ ఫోన్ కేసెస్ ఉంటాయి, ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. And electronic devices, charger devices ఇవన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. అండ్ రీసెంట్గానే మా మేము ఇక్కడ విజిట్ చేసామండి. ప్రతిసారి మాకు ఏదన్నా ఫోన్ రిలేటెడ్గా, ఐఫోన్ రిలేటెడ్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మేము ఇక్కడికి వస్తాము, ఎందుకంటే ఇది మాకు దగ్గరగా ఉంటుంది. I think last year అలాగా ఐఫోన్లో సమ్ ప్రాబ్లం ఉండడం వలన నా తన మొబైల్ బ్లాక్ అయిపోయిందండి. సో సో వీళ్ళు మాకు రీ రీసెట్ చేసి ప్రాబ్లమ్ని సాల్వ్ చేసి ఇచ్చారు. క్విక్గా రెస్పాన్స్ ఇచ్చి పేషెన్స్గా ఉంటూనే చాలా మంచిగా మొబైల్ సర్వీసెస్ ఇచ్చారు వీళ్ళు. ఒకవేళ మనకి ఏదైనా ప్రాబ్లము పెద్దగా ఉంటే మొబైల్లో మనకు ఒక అపాయింట్మెంట్ ఇస్తారు, మనం స్లాట్ బుక్ చేస్ స్లాట్ స్లాట్ బుక్ చేస్తారు. సో అప్పుడు మనము అపాయింట్మెంట్ డేట్ రోజున రావాల్సి వస్తుంది. అదే ఒకవేళ ప్రాబ్లం అనేది చిన్నగా ఉందంటే ఐఫోన్లో వెంటనే మనకి సాల్వ్ చేసి ఇచ్చేస్తారండి మొబైలు. ఇక్కడ చాలా మోడల్స్ ఉన్నాయండి. కొత్త కొత్త ఫీచర్స్తోని I mobiles ఉన్నాయి. iPhone twelve pro max, iPhone sixteen ఏవేవో ఉన్నాయండి ఇక్కడ మోడల్స్ అన్నీ. ఇక్కడ చాలా చాలా మొబైల్స్ అనేటివి ఇంపోర్ట్ ఇంపోర్ట్ చేస్తూ ఉంటారు, ఆర్డర్ పెడుతుంటుంటారు. ఇంతేనండి ఇది వీడియో. ఈ వీడియో రిలేటెడ్ది ఐఫోన్ది, ఐఫోన్ స్టోర్ ఇంతేనండి. ఇప్పుడు మేము షెట్లేకి వెళ్తున్నామండి. షెట్లేలో జేడీ జేడీ షూ బ్రాండ్కి వెళ్తున్నాము, షాప్కి వెళ్తున్నాము. స్టోరు చాలా బాగుంటుందండి. జేడీలో షూస్ చాలా క్వాలిటీలో ఉంటాయి షూస్ అనేటివి. ఎక్కువగా ఇక్కడ వాళ్ళు జేడీనే ప్రిఫర్ చేస్తారు షూస్. అండ్ అది అది కూడా షూస్ చాలా ఎక్స్పెన్సివ్గానే ఉంటుంది జేడీ బ్రాండ్. చాలా స్టోర్స్ ఉన్నాయండి జేడీ జేడీవి రిలేటెడ్వి. షెట్లకి వెళ్తున్నామండి మేము ఇక్కడ.
యాక్చువల్గా మెట్రో తీసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ నుంచి మెట్రో మెట్రో తీసుకొని షటిల్లో దిగాల్సి వస్తుంది. ఇది ఇది వచ్చేసి రెస్టారెంట్ అండి. ఇక్కడ నేను రెస్టారెంట్ చూపిస్తున్నాను. మేము అక్కడ వెళ్ళేసరికి అరౌండ్ సమ్ సిక్స్ థర్టీ అలాగ అయ్యింది. ఇది ఫ్లోరిడా బారు. ఫుల్ వర్షం పడుతుందండి. అసలు ఎప్పుడు వర్షం పడుతుందో కూడా తెలీదు, ఎప్పుడు ఎండగా ఉంటుందో తెలీదు. అసలు ప్యారిస్లో అసలు ఊహించలేమండి, వెదర్ అనేది అసలు ఊహించలేము. ఇదేనండి షట్లే. వచ్చేసామండి జేడీ, ఇది జేడీ స్టోరు. ఇక్కడ అన్ని రకాల షూస్ ఉంటాయండి. చా ఎక్స్పెన్సివ్ ఎక్స్పెన్సివ్గా ఉంటాయి షూస్ అనేటివి. చాలా మోడల్స్ కూడా ఉంటాయి. ఇక్కడ చాలామంది జేడీ జేడీవే ప్రిఫర్ చేస్తారు ఎక్కువగా. చూసారు కదండి ఎలా ఉన్నాయి షూస్ అన్ని, చాలా డిఫరెంట్ డిజైన్స్తోని అలా అట్రాక్ట్ చేసేస్తాయి అందరినీ. J D sports dot France. అంతేనండి ఈ వీడియో. మీకు నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అని చెప్పేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next video. Bye bye.